బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెదక్ జిల్లా కొల్చారంలో దారుణం చోటు చేసుకుంది. ఏడుపాయలకు వెళ్లే దారిలోనే ఒక ప్రైవేట్ వెంచర్లో ఒక మహిళపై అత్యాచారం చేశారు. శుక్రవారం అర్ధరాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తానికైతే ఘటనా స్థలాన్ని పరిశీలించాల పరిశీలించడానికి పోలీసులు అక్కడికి చేరుకున్నారు. బాధిత మహిళను మెదక్ ఏరియా హాస్పిటల్కి కూడా తరలించినట్టు తెలుస్తుంది. సో సీసీటీవీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు ప్రస్తుతానికైతే పోలీసులు. నిందితులు ఎవరు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఒక్కసారి అక్కడ లొకేషన్లో ఎలాంటి ఆధారాలు దొరికాయి, మరి ఆ మహిళ ఎవరు, దానికి సంబంధించిన మరిన్ని వివరాలు పోలీసుల మాటల్లోనే ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
కుమార్ వంచర్ ఉంది అక్కడ. ఆ వంచరు కుల్చారం నియర్ బై ఉంటుంది. సో దాని సమీపంలో ఒక లేడీ అప అపస్మారక స్థితిలో పడిందని చెప్పి మనకు సమాచారం వచ్చింది. రాగానే ఇమీడియట్గా మనం మన టీం పంపించి ఆమెను తీసుకొచ్చి హాస్పిటల్ వేరే వేరే అంబులెన్స్ కూడా లేట్ అయిందని చెప్పి మన పోలీస్ వెహికల్నే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాము. చేసిన తర్వాత ఆమెను కమలా ఆఫ్ చిట్యాల, మెదక్ రూరల్ మండలం చిట్యాల గ్రామం చెందిన కమలా, ఆమె వాళ్ళ హస్బెండ్ పేరు రవి, ఆయన గుర్తించాము ఆయన కూడా. సో ఆమె అప ఇంకా అపస్మారక స్థితిలో ఉన్నది, వైద్యం అందిస్తున్నారు. ప్రాణానికి అయితే ప్రమాదం లేదంటున్నారు. ఆమె స్పృహలోకి వస్తే మనకు మిగతా వివరాలు తెలుస్తాయి. కేసు కట్టాము, దాన్ని దర్యాప్తు చేస్తున్నాము. త్వరలో మనం నిజాలు బయటకు వస్తాయి.
సార్, ఏడుపాయల్లో ముఖ్యంగా బాగా రూమ్.
నిన్న కూడా పట్టుకున్నాం అని చెప్పి నడుస్తూనే ఉన్నది రెగ్యులర్. ముఖ్యంగా సండే రోజు ఎక్కువ ఉంటుంది, మనం చూస్తే సండే రోజు ఉంటుంది. ఆ రోజు మనం స్పెషల్ టీములు పంపుతున్నాం, సీసీఎస్ టీమ్స్, అలాగే స్పెషల్ పార్టీస్ పంపుతున్నాం. దాంతోపాటు వాటర్ కూడా వస్తుంది పైన పైనుంచి, అది కూడా వస్తుంది కాబట్టి అక్కడ కూడా ప్రమాదం జరగకుండా చూస్తున్నాము. మొన్న కూడా ఒక పర్సన్ పడితే రక్షించాం మనమే, అది కూడా చేస్తున్నాము. అన్ని రకాలు తీసుకోవడం, ఇంకా ఇంకా జాగ్రత్తగా తీసుకుని ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మంది పెట్టేసి ఎటువంటి.
ఒక మహిళ అపస్మారకంగా అన్కాన్షియస్గా అక్కడ పడి ఉన్న విషయాన్ని పోలీసులు తెలుసుకున్న తర్వాత తనని అంబులెన్స్లో కాకుండా పోలీస్ వాహనంలోనే తీసుకెళ్లి ప్రస్తుతానికైతే ఆసుపత్రిలో ఆమెని మెదక్కి సంబంధించిన ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత మరి ప్రస్తుతానికైతే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అన్నింటినీ కూడా పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తం మీద అయితే మెదక్ జిల్లా ఏడుపాయల ఏడుపాయల గుడి ఆ టెంపుల్కి వెళ్లే దారిలోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. అతి సమీపంలోనే ఈ సంఘటన చోటు చేసుకున్నట్టు అయితే మొత్తం మీద అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మహేష్ ఉన్నారు. మహేష్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్, చెప్పండి, ఆ మహిళ చూస్తే ఒక వివాహిత అన్నట్టు చెప్తున్నారు పోలీసులు అయితే చెప్పడం అయితే ఒక వివాహిత అంటున్నారు, ఆల్రెడీ పెళ్ళై ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో మరి ఆమెను కిడ్నాప్ చేసి ఎవరైనా అక్కడికి తీసుకురావడం జరిగిందా ఏంటి అసలు? దానికి సంబంధించిన ఎవరన్నా ఎవరినన్నా నిందితులను ఎవరినన్నా పోలీసులు ఇప్పటిదాకా పట్టుకున్నారా?
ఖచ్చితంగా కళ్యాణ్, మెదక్ జిల్లాలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అందరినీ కలవర పెట్టే విధంగా ఉంది. మెదక్ మండలం సంగాయిగూడ తండాకు చెందిన కమల రోజు మాదిరిగానే అడ్డకూలిగా ఈ యొక్క మెదక్ పట్టణానికి చేరుకుంటుంది. అక్కడ కూలీ పనులు చేసుకొని నేరుగా ఈ యొక్క తన గ్రామమైనటువంటి సంగాయిగూడ తండాకు బయలుదేరి వెళ్తుంది. నిన్నటి రోజు ఈ యొక్క కమల రాకపోవడంతో రవి ఎదురు చూశాడు. కానీ కమల అక్కడ అపస్మారక స్థితిలో ఉన్నటువంటి ఒక వెంచర్ లో చూసినటువంటి వ్యక్తి కుమార్ అనే వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇటువంటి సంఘటన పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. దీనికి సంబంధించి మెదక్ డిఎస్పీ ప్రసన్న కుమార్ తో పాటు రూరల్ సిఐ జార్జ్ కూడా అక్కడికి చేరుకొని సంఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కడ ఏం జరిగింది ఏంది అని చెప్పి చుట్టుపక్కల వారిని కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి సంఘటన అందరినీ కలవరపెట్టే విధంగా ఉంది. ఎందుకంటే తన యొక్క పిల్లల్ని పోషించుకోవడానికి కూలీ పనులు చేసుకోవడానికి వెళ్తున్నటువంటి కమల, ఐదుగురు పిల్లలు కూడా ఉంటారు. వీరికి సంబంధించి పోషణ భారమై ఒక అడ్డ కూలిగా మారి తన పిల్లల్ని పోషించుకోవాలనే ఉద్దేశం కొద్దీ కమల కూడా ఒక నేరుగా మెదక్ పట్టణానికి వచ్చి కూలీ పనులు చేసుకొని నేరుగా తన సంగాయి తండాకు వెళ్లే ప్రయత్నంలోనే అపస్మారక స్థితిలో ఉన్నటువంటి ఒక కమలను చూసి అక్కడ అందరు కూడా బిత్తరపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇటువంటి సంఘటన మరి ఏ జులై చేశారు ఏంటి, ఒక మద్యం సేవించి ఆమెపై ఒక చేశారా ఏంటి అని చెప్పి అన్ని కోణాల్లో కూడా పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మెదక్ ఎస్పీ శ్రీనివాసరావు కూడా ప్రెస్ మీట్ పెట్టి జరిగిన సంఘటనపై పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఇటువంటి సంఘటన అందరినీ కలిసివేసంగా ఉందని, ఖచ్చితంగా నిందితులను పట్టుకుంటామని చెప్పి ఇప్పటికే పోలీసులు కూడా ఇది ఒక సవాల్గా చెప్పుకోవచ్చు. నిందితులను వెంటనే పట్టుకోవాలని చెప్పి ప్రధానంగా చుట్టుపక్కల ఉన్నవారు కావచ్చు, అదేవిధంగా బంధువులు కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ఇది ఈ సంఘటన చూస్తుంటే మెదక్ జిల్లాలో అందరినీ కలవరపెట్టే విధంగా మనకైతే కనిపిస్తుంది. కళ్యాణ్.
మహేష్, అయితే ఆమె కూలి పని చేసుకుంటుంది, రోజు ఎంతో కొంత సంపాదించి తన పిల్లల్ని కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్పారు కదా. సో ఆ కూలి పని చేసుకోవడానికి ఎవరో ఒకరితో ఎవరితో పాటు వెళ్తూ ఉంటుంది కదా, మరి వాళ్ళని ఏమైనా విచారించారా? వాళ్ళు ఏమైనా చెప్పారా? తనని ఎవరైనా తీసుకెళ్లడం, తనని ఎవరైనా కిడ్నాప్ చేయడం, లేకపోతే తనకి ఎవరైనా మాదక ద్రవ్యాలు కానీ లేకపోతే మత్తు మందు ఇవ్వడం ఇలాంటివి ఏమైనా జరిగాయా? దాని మీద పోలీసులు ఆ యాంగిల్లో కూడా ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా?
ఖచ్చితంగా కళ్యాణ్, ఇప్పటికే పోలీసులు తీరా కూడా ఇక ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఎందుకంటే దారి మార్గంలో ఎటువంటి వ్యక్తులు తిరిగారు ఏంటి అని చెప్పి అన్ని కోణాల్లో కూడా పోలీసులు ఇప్పటివరకే పర్యవేక్షణ చేస్తున్నారు. అంటే గతంలో ఈమె ఎవరెవరితోని ఒక కూలీ పనులకు వెళ్ళేది వారిని కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఒక జులాయిగా తిరిగే వ్యక్తులు కాబట్టి, ఎందుకంటే ఏడు పాయలకు వెళ్లే దారిలో ఇటువంటి సంఘటనలు చాలా చోటు చేసుకుంటాయి. ఇటువంటి సంఘటన ఎందుకంటే టెంపుల్ కు చాలా జిల్లాల నుంచి వస్తారు కాబట్టి ఎవరేంటని చెప్పి పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఒక ఎవరైతే ఇన్సిడెంట్ చేశారో వాళ్ళని ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవడానికి పూర్తిగా పోలీసు మోహరించినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఒక రెండు మూడు టీములుగా ఒక తిరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా నిందితులను పట్టుకునే పనిలో పోలీసులు ఉన్నట్టు ఎస్పీ శ్రీనివాసరావు కూడా ఇప్పుడు అక్కడ చూసుకున్నట్టయితే ఇటు డిఎస్పీ కావచ్చు, అదేవిధంగా సిఐ జార్జ్ తో పాటు డిఎస్పీ కూడా అటు సంబంధించిన అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే ఇటువంటి సంఘటన అనేది ఒక మానవీయ కోణంలో చూసుకుంటే ఇటువంటి సంఘటన అందరినీ కలిసివేసే విధంగా ఉంది. ఎందుకంటే ఐదుగురు పిల్లల్ని పోషించుకోవడానికి ఏ తల్లైనా తన పిల్లల్ని కాపాడుకోవాలంటే ఏదో ఒక పని చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సంఘటన చోటు చేసుకుని అందరినీ కలిసివేసే విధంగా ఉందని చెప్పి ప్రధానంగా చుట్టుపక్కల వారు చెప్తున్నారు. అదేవిధంగా ఆ యొక్క సంగాయి తండాకు చెందిన వారు కూడా బిత్తరపోయే విధంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా నిందితులను అతి త్వరలో పోలీసులు పట్టుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కళ్యాణ్.
Right Mahesh, thanks for the update. ఒక్కసారి మనం ఆ లొకేషన్కి సంబంధించిన విజువల్ కనుక మనం చూస్తే నిర్మానుష్యంగా ఉంది. చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మనుషులు ఎవరు లేరు, ఇల్లు ఎవరు ఏవి లేవు అన్న అన్న పరిస్థితి అయితే చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. మహిళలకు భద్రత లేదు. ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఇలా మహిళలు, తనకు ఆల్రెడీ పెళ్ళయి ఐదుగురు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ పెంచుకునే బాధ్యతతో ఆమె కూలి పని చేసుకుంటూ మొత్తానికైతే కష్టపడి పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆమెను గమనించి ఎవరన్నా ఆమె పనిచేసే చోట ఉన్న వాళ్ళే ఇలాంటి పని చేశారా, లేకపోతే దారిన అడ్డుపడి ఆమెను ఎవరైనా చేశారా, లేకపోతే మత్తు బంధు ఇచ్చి ఎవరన్నా ఇలాంటి చర్యలకు పాల్పడ్డారా ఏంటి అన్న దానిపై ప్రస్తుతానికైతే పోలీసులు అయితే ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ మహిళలకైతే మొత్తం మీద అయితే భద్రత లేకుండా పోతుంది ఈ మధ్య కాలంలో. పోలీసులు తీవ్రంగా ఖచ్చితంగా దీనిపై యాక్షన్ తీసుకొని ఒక రెండు మూడు టీమ్స్గా ఫామ్ అయ్యి మరి ఆ నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. దీనిపై మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. మొత్తం మీద అయితే మెదక్ జిల్లా కొల్చారంలో ఈ దారుణం చోటు చేసుకుంది. ఏడుపాయలకు వెళ్లే దారిలో ఓ ప్రైవేట్ వెంచర్లో ఒక మహిళపై అత్యాచారం చేశారు. దాని తర్వాత ఆమె ఆమె అపస్మారక స్థితిలో అక్కడ పడి ఉన్న తర్వాత కుమార్ అనే వ్యక్తి ఆ మహిళను గుర్తించి పోలీసులకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మొత్తానికైతే ఆ పోలీసులు ఆ మహిళని వెంటనే ఆ ఏరియా ఆసుపత్రికి అయితే తరలించారు. తరలించిన తర్వాత దానిపై దర్యాప్తు పూర్తిగా చేస్తున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ విజువల్స్లో కూడా మనం చూడొచ్చు. కుల్చారం అనే ఒక గ్రామం, మెదక్ జిల్లాకి సంబంధించిన కుల్చారం అనే గ్రామం. మరి ఆ గ్రామానికి సంబంధించిన ఈ మహిళ ఏడుపాయలకి ఆ గుడికి ఏదైతే గుడికి వెళ్ళే దారిలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి అక్కడ మరి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లన్నింటినీ కూడా ప్రస్తుతానికైతే పోలీసులు పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఆమెతో పాటు పనిచేసే వాళ్ళు కానీ ఆమె ఎక్కడికి పనికి వెళ్ళి ఉండే వెళ్ళింది ఆ రోజు అన్న కోణంలో ప్రస్తుతానికైతే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది మీకేమనిపిస్తుంది మహిళలకు భద్రత ఉందా లేదా? ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియపరచండి. అండ్ ఒక్కసారి ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఆ పోలీసులు ఏమంటున్నారు అనేది ఒక్కసారి వినే ప్రయత్నం చేద్దాం.
కుమార్ వంచర్ ఉంది అక్కడ. ఆ వంచరు కుల్చారం నియర్ బై ఉంటుంది. సో దాని సమీపంలో ఒక లేడీ అప అపస్మారక స్థితిలో పడిందని చెప్పి మనకు సమాచారం వచ్చింది. రాగానే ఇమీడియట్గా మనం మన టీం పంపించి ఆమెను తీసుకొచ్చి హాస్పిటల్ వేరే వేరే అంబులెన్స్ కూడా లేట్ అయిందని చెప్పి మన పోలీస్ వెహికల్నే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాము. చేసిన తర్వాత ఆమెను కమలా ఆఫ్ చిట్యాల, మెదక్ రూరల్ మండలం చిట్యాల గ్రామం చెందిన కమలా, ఆమె వాళ్ళ హస్బెండ్ పేరు రవి, ఆయన గుర్తించాము ఆయన కూడా. సో ఆమె అప ఇంకా అపస్మారక స్థితిలో ఉన్నది, వైద్యం అందిస్తున్నారు. ప్రాణానికి అయితే ప్రమాదం లేదంటున్నారు. ఆమె స్పృహలోకి వస్తే మనకు మిగతా వివరాలు తెలుస్తాయి. కేసు కట్టాము, దాన్ని దర్యాప్తు చేస్తున్నాము. త్వరలో మనం నిజాలు బయటకు వస్తాయి.
సార్, ఏడుపాయల్లో ముఖ్యంగా బాగా రూమ్.
నిన్న కూడా పట్టుకున్నాం అని చెప్పి నడుస్తూనే ఉన్నది రెగ్యులర్. ముఖ్యంగా సండే రోజు ఎక్కువ ఉంటుంది, మనం చూస్తే సండే రోజు ఉంటుంది. ఆ రోజు మనం స్పెషల్ టీములు పంపుతున్నాం, సీసీఎస్ టీమ్స్, అలాగే స్పెషల్ పార్టీస్ పంపుతున్నాం. దాంతోపాటు వాటర్ కూడా వస్తుంది పైన పైనుంచి, అది కూడా వస్తుంది కాబట్టి అక్కడ కూడా.